Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి డోలా శారీస్. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి బిగ్ బోర్డర్స్ అండి. కొంచెం అంటే మరీ చిన్న బోర్డర్ కాదు, మరీ పెద్ద బోర్డర్ కాదు, మీడియం సైజ్ వస్తుంది. బోర్డర్ ఏంటి అంటే మనకి ఉప్పాడ గ్యాప్ బోర్డర్ వస్తుంది చూడండి. సో ఆ ప్యాటర్న్ లో వస్తుందండి. వీవింగ్ బార్డర్ వస్తుంది, కానీ చాలా బాగుంటుందండి. ఈ ప్యాటర్న్ మార్కెట్ లో ఆల్మోస్ట్ 1000 రూపీస్ సేల్ చేస్తున్నారు. బట్ ఈ రోజు మనం చాలా ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నామండి. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అయితే మాత్రం మొత్తం కలంకారీ టైప్ వస్తుందండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటి అంటే కలంకారీ వస్తుంది, కాకపోతే డిజైన్ రాదండి, ప్లెయిన్ గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. హ్యాండ్ పర్పస్ రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఒకవైపు చిన్న బార్డర్, ఒకవైపు బిగ్ బార్డర్. మీ ఇష్టం, మీరు ఎటు కావాలంటే అటు హ్యాండ్స్ డిజైన్ చేయించుకోవచ్చు. శారీ అయితే మాత్రం ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఇది కొంచెం ఎలా అంటే మనకి మెహందీ ఎల్లో అంటాం, మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, సో మెహందీ గ్రీన్ కి మెరూన్ రెడ్ బార్డర్ అనమాట. ఇది మెహందీ గ్రీన్ కి మెరూన్ రెడ్ బార్డర్ అండి. టోటల్ గా కూడా మొత్తం కలంకారీ డిజైన్. అసలు ఎంత బాగుందో చూడండి, డోలా విత్ కలంకారీ అండి. అసలు ఎంత బాగుందంటే ప్రింట్ చాలా బాగుంది. శారీ అంతా కూడా డిజైన్ నార్మల్ గా వీవింగ్ ప్రింట్ అండి. పళ్ళు ఇక్కడ పళ్ళు కాదు, సారీ, బార్డర్ ఉంది కదా, బార్డర్ మాత్రం వీవింగ్ బార్డర్ వస్తుందండి. బ్యాక్ సైడ్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాక్ అంతా కూడా వీవింగ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇది. టోటల్ గా ఓన్లీ ఒక 5 శారీస్ మాత్రమే ఉన్నాయండి. చాలా చిన్న వీడియో, 5 శారీస్ మాత్రమే ఉన్నాయి. సో మీ ఇష్టం, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ ఇది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పాత్ అనమాట. పెద్ద పికాక్స్ వచ్చింది కదా, సో ఇది వచ్చేసి పళ్ళు పాత్. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. మోస్ట్లీ మిస్ప్రింట్స్ 99% రావండి, డ్యామేజెస్ అస్సలు ఉండవు. ఇంకా ఎక్కడన్నా ఆ 1% ఏదన్నా వస్తే ఒక చిన్న మిస్ప్రింట్ ఏమన్నా వస్తుందేమో, మోస్ట్లీ ఆ మిస్ప్రింట్స్ కూడా రావండి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇదంతా కూడా క్యాట్లాగ్ ఐటమ్. సో ఎక్కడ మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ ఉండవండి, ఫ్రెష్ ఐటమే, బాగుంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. సో ఇదండి శారీ. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవే శారీస్ మార్కెట్ లో 1000 రూపీస్, 1100 అలా ఉన్నాయండి. బట్ ఈ రోజు మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ 750 అండి. 750 సింగిల్ శారీ అయితే కనుక షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. మీరు మినిమం 2 శారీస్, ఎనీ 2 ఏవైనా సరే రెండు చీరలు తీసుకుంటే మాత్రం free shipping all over India. Next ఈ కలర్ చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందో చూడండి. నిజంగా కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మంచి మంచి లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కలర్ వచ్చేసి ఏంటి అంటే మనకి కొంచెం బ్రిక్ కలర్ లాగా ఉంటుందండి. బ్రిక్ కలర్, అలాగే ఎలా చెప్పాలి, బ్రిక్ కలర్ ఆల్మోస్ట్ బ్రిక్ బాగా లైట్ కలర్ అండి. బ్రిక్ కలర్ లో బాగా లైట్ కలర్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నిండు మ్యాంగో గ్రీన్ బార్డర్ వచ్చేసి మ్యాంగో గ్రీన్ బార్డర్ అండి. సో బ్లౌజ్ కూడా నిండు మ్యాంగో గ్రీన్ లో మొత్తం కూడా సెల్ఫ్ విత్ కలంకారీ అండి. ఇక్కడ మీకు డిజైన్ లైట్ గా ఇచ్చాడు, కాకపోతే ఇక్కడ కనిపించినంత బ్రైట్ గా కనబడట్లేదు, కానీ సెల్ఫ్ లాగా వస్తుంది. కొంతమంది ప్లెయిన్స్ యూజ్ చేస్తారు కదా బ్లౌజ్, సో అలాంటి వాళ్ళకి కూడా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece. All over sari అంతా కూడా ఇలాగే వస్తుందండి. బ్రిక్ కలర్ బాగా లైట్ కలర్ అనుకోండి, చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. అసలు ఎంత గ్రాండ్ లుక్ వస్తుందంటే ఆల్మోస్ట్ ఇవి ఎలాంటి అకేషన్ కైనా యూస్ చేయొచ్చండి. చిన్న చిన్న పార్టీస్ కి, అకేషన్స్ కి, పెళ్లిళ్ళకి, ఎలాంటి ఫంక్షన్స్ కైనా కట్టుకెళ్ళొచ్చు ఈజీగా. That temples కి అయితే ఇంకా చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి శారీ అయితే మాత్రం. సో చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ తో వస్తుంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా ఓపెన్ చేసి చూపించానండి, ఎక్కడ ఎలాంటి రిమార్క్ లేదు. చెప్పాను కదండి, మిస్ ప్రింట్స్ కూడా 99% అసలు ఉండవు. ఎక్కడో ఏదో ఒక చిన్న ఇదేమన్నా వస్తుందేమో అని డౌట్ తో ముందుగానే చెప్పాను కానీ సో మిస్ ప్రింట్స్ కూడా లేవండి ఎక్కడ శారీకి, ఎలాంటి రిమార్క్ లేదు. ఓన్లీ 750, 750, అది కూడా సింగిల్ అయితేనే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. Any two free shipping all over India. Next ఇది మాత్రం చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది. ప్యాటర్న్ అయితే ఒకే ప్యాటర్న్ అండి, అన్ని కూడా చెప్పాను కదా క్యాట్లాగ్ ఐటమ్ అండి ఇవి మొత్తం కూడా. కాకపోతే ఏంటి అంటే కలర్స్ చేంజ్ అవుతాయి. సో ఇందాకటిది కూడా పచ్చిమామిడికాయ కలర్ బార్డరే, మ్యాంగో గ్రీన్ బార్డర్ వస్తుంది, సేమ్ అదే బార్డర్ అండి ఇది కూడా. కాకపోతే ఈ కలర్ ఏంటి అంటే మనకి కొంచెం ఎలా అంటే ఇంగ్లీష్ పేస్టల్ షేడ్ కొద్దిగా దగ్గర దగ్గరగా పింక్ కి దగ్గరగా ఉంది, కానీ పింక్ కాదండి ఇదైతే మాత్రం. పింక్ కి దగ్గరగా ఉంది కానీ పింక్ కాదు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంక ఇదే ప్యాటర్న్ లో వస్తుందండి. అసలు చూడండి శారీ ఎంత బాగుందో, మొత్తం కూడా కలంకారీ అండి. డోలాలో ఆల్మోస్ట్ కలంకారీ చాలా వరకు తక్కువ అండి మార్కెట్ లో ఎక్కడైనా సరే. డోలాలో ఏంటి అంటే నార్మల్ డిజైన్స్ చాలా వస్తున్నాయి, కానీ కలంకారీలో తొందరగా దొరకట్లేదు. బట్ ఈ రోజు మాత్రం చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఓన్లీ 5 శారీస్ మాత్రమే ఉన్నాయి. సో మీ ఇష్టం, మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే మాత్రం కలెక్షన్ చాలా బాగుందండి. డోలా వచ్చిన తర్వాత మీరే చెప్తారు శారీ ఎలా ఉంది అనేది. నిజంగా క్వాలిటీ సూపర్ ఉంది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. నెక్స్ట్ ఇది మాత్రం చాలా ఇదిగా ఉందండి. కలర్ కాంబినేషన్ ఏంటి అంటే కొంచెం యాష్ కలర్ లాగా ఉంది, కానీ చూడటానికి ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్. యాష్ కలర్ లేదా మడ్ కలర్ అంటాం చూడండి, సో ఆ కలర్ లో ఉంది. యాష్ కలరే అనుకోండి ఇదైతే మాత్రం. యాష్ విత్ ఎల్లో, మెంతి ఎల్లో అండి. ఎల్లో కూడా నార్మల్ ఎల్లో కాదు, మెంతి కలర్ లో వస్తుంది చూడండి. సో ఆ మెంతి ఎల్లో వస్తుంది బార్డర్ అనేది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి blouse piece. All over sari అంతా కూడా ఇలా కలంకారీ తోటి వస్తుందండి. అసలు ఎంత బాగుందో చూడండి, కలంకారీ విత్ పికాక్స్ ఉన్నాయి కింద. శారీ అంతా కూడా ఇంక ఇదే ప్యాటర్న్ అండి మొత్తం కూడా. మనకి దీని స్టైల్ ఎలా ఉంటుందంటే ఉప్పాడ గ్యాప్ బార్డర్స్ వస్తున్నాయి. సో మీరు కావాలంటే చూడొచ్చు. ఇది గ్యాప్ బార్డర్ కాదు కానీ అలాగే ఉంటుందండి కొంచెం. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. సో దీంట్లో ఒక చిన్న రిమార్క్ ఏంటి అంటే వీవింగ్ లో చిన్న మిస్ప్రింట్ అండి. ఇదిగోండి ఇక్కడ బార్డర్ లో వీవింగ్ మిస్ప్రింట్ వచ్చింది, ఇంకా అంతకు మించి రిమార్కే లేదండి శారీ. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మీకు ఇది అర్థమవుతుందో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు.
ఇదిగోండి, ఇక్కడ కొద్దిగా జస్ట్ ఒక 1 ఇంచ్ కూడా ఉండదండి గ్యాప్. సో అది వీవింగ్ మిస్టేక్ అనమాట. ఈ జరీ ఏదైతే వీవ్ అవుతుందో అప్పుడు కొద్దిగా మిస్ అయింది. ఇంకా అంతకు మించి ఎక్కడ ఎలాంటి రిమార్క్ లేదండి. అది కూడా కంప్లీట్ గా పైదాకా రాలేదు, కరెక్ట్ గా ఈ జరీ వరకే వచ్చింది. Last but not least colour combination చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి సీ బ్లూ, మనకి సీ బ్లూ కలర్, అలాగే బ్రిక్ కలర్ అండి, నిండు బ్రిక్ కలర్. అసలు ఎంత బాగుందంటే శారీ. ఇదిగోండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంక ఇలా వస్తుందండి. ఇదిగోండి, అసలు ఎంత బాగుందో చూడండి శారీ. నిజంగా కట్టుకున్న చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా అదిరిపోతుంది. సో మీ ఇష్టం, మీకు ఏది కలర్ నచ్చితే ఆ కలర్ తీసుకోండి. ఓన్లీ 5 శారీస్ అండి, చెప్పాను కదా, ఓన్లీ సింగిల్ సెట్, అది కూడా 5 శారీస్ మాత్రమే ఉన్నాయి. సో ఇప్పుడు మిస్ అయ్యారంటే మళ్ళీ ఈ కలెక్షన్ ఎప్పుడు వస్తుందో చెప్పలేమండి. ఓన్లీ 750 ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. PhonePe, Google Pay or bank transfer అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదండి. That return exchange కూడా లేదండి. ఎందుకంటే నేను వీడియోలో ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి క్లియర్ గా చూపించాను. సో వచ్చిన తర్వాత మళ్ళీ కలర్ నచ్చలేదనో డిజైన్ బాగాలేదనో వెనక్కి పెడతాము రిటర్న్ అంటే కుదరదండి. సో రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. మీరు ఏది చూస్ చేసుకుంటే అదే మీ దగ్గరకు వస్తుంది. కొంచెం ఒక 5 to 10% maybe colour difference ఉండొచ్చు. అలా అని మరీ పూర్తిగా ఒక కలర్ చూపించి ఇంకొక కలర్ అయితే రాదండి. మీరు ఏదైతే చూస్తున్నారో అదే వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అన్నమాట. ఒకటికి 2 సార్లు ఓపెన్ చేస్తూనే ఉన్నానండి ప్రతిసారి, ఎక్కడ ఎలాంటి రిమార్క్స్ లేవు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు, మీకు ఈజీగా తీసేసుకోవచ్చు. పెట్టుబడులకైనా బాగుంటుందండి. So only 750, 750 free ship. Single అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అదే 2 శారీస్ తీసుకుంటేనే free shipping all over India. So ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.